ఆర్యన్, నీకు తెలుసా ఈరోజు ఈ సారీని ఎందుకు కట్టుకున్నానో, అలాగే ఎందుకింత అందంగా తయారయ్యానో?
ఎందుకు మ్యామ్?
నీకోసం. ఈవేళ మనం ఒక యాక్టింగ్ చేద్దాం. అది కొంచెం మెచ్యూర్డ్ అయినది. అందులో నువ్వు హస్బెండ్ రోల్ చేస్తావు, ఇక నేను వైఫ్ రోల్. అంటే అర్థం చేసుకో, మనకి కొత్తగా పెళ్ళయ్యి ఆ రోజే మనకి ఫస్ట్ నైట్ అని అన్నీ అరేంజ్ చేస్తారు. I mean అది కొంచెం మెచ్యూర్డ్గా ఉంటుంది, కానీ పర్వాలేదు.
బట్ మ్యామ్, నేను హస్బెండ్ రోల్ ఎలా చేయగలను?
ఎన్నిసార్లు చెప్పాలి ఆర్యన్? ఒక యాక్టర్కి ఏజ్ అనేది ఒక మ్యాటరే కాదు. నువ్వు రోల్ని గుర్తుంచుకొని దాన్ని పీల్చేయి. చూడు, నువ్వు చేయగలవని నాకు తెలుసు. లేకపోతే నేనెందుకున్నాను? నేను నీకు హెల్ప్ చేస్తాను కదా. రా. నేను డైలాగ్ చెప్తాను, నువ్వు రియాక్ట్ చేయి. మీరు నన్ను యాక్సెప్ట్ చేశారు, అందుకు మీకు నేను రుణపడి ఉంటాను. ఇది నా అదృష్టం. మీలాంటి ఒక ప్రేమించే భర్త దొరికాడు. నేను మీ కళ్ళల్లోనే ఉండిపోవాలి. నన్ను మీ కళ్ళల్లోనే ఉండిపోనివ్వండి. మీ అందమైన ఈ హృదయంలో నన్ను బంధించండి. నన్ను స్వీకరించండి. నన్ను హగ్ చేసుకోండి. హగ్ చేసుకోండి. నన్ను స్వీకరించండి. నేను మీలో ఐక్యమైపోవాలనుకుంటున్నాను. నన్ను స్వీకరించండి పూర్తిగా.
మేడం.
మేడంని కాదు. బెడ్లో నీకు నేను టీచర్ని కాదు. ఓన్లీ స్మిత.
కానీ ఇది కరెక్ట్ కాదు.
ఏంటి కానీ? ప్రేమలో ఏదీ తప్పు కాదు. సరే, నాకు ఈ విషయం చెప్పు. నీకిది నచ్చలేదా?
చాలా బాగుంటుంది మేడం.
మళ్ళీ మేడమా? చెప్పాను కదా, నేను నీకిప్పుడు టీచర్ని కానని. స్మిత. సిమ్ అని కూడా పిలవచ్చు.
ఓకే.
ఏంటోకే?
ఓకే సిమ్మి.
<laughs>
जो लेके चले तेरी ओर मुझे, मंजिलें उन राहों में भी मिली।
అరే! ఏమైంది? ఎందుకింత లేటుగా వచ్చారు?
నేను 5ంటికి వచ్చేసాను.
ఏంటి? 5 గంటలకా?
అవును. ఇంకో విషయం తెలుసా? తొందరగా వచ్చినందువల్ల జీవితంలో చాలా మార్పులు వచ్చాయి.
మార్పంటే?
అరే అది నేను తొందరగా వచ్చాను కాబట్టి దారిలో డాక్టర్ని కలవడానికి వెళ్ళాను.
హో! అలాగా.
డాక్టర్ గారు ఏమన్నారో తెలుసా?
ఏమన్నారు?
నాకు ట్రీట్మెంట్ ఉందని, నేను తండ్రి అవ్వగలనని, నాకు మళ్ళీ అంతా నార్మల్ అవుతుందంట.
అలాగా.
Smitha, I'm so happy.
ఇది చాలా సంతోషమైన విషయం. Very good news.
అరే ఏమైంది? రోజు ఏడ్చేదానివి, కానీ ఇవాళ నువ్వు ఏడవకూడదు, సంతోషపడాలి.
అవును. ఇది చాలా సంతోషమైన విషయమే. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఏం ఆలోచిస్తున్నానంటే ఈ డాక్టర్ 10 రోజులకు ముందే దొరుకుంటే చాలా బావుండేదని.
<laughs> స్మిత, అదేంటంటే నుదుట రాత ఎప్పుడు రాసి పెడితే అప్పుడే జరుగుతుంది. సరే నాన్న, నాకు బాగా ఆకలిగా ఉంది. నువ్వు పంచి నాకు తొందరగా వడ్డించవే, నేను నిమిషంలో వచ్చేస్తాను.
సరే, ఫ్రెష్ అయ్యి రండి.
స్మిత,
ఆ?
ఈ బనియన్ ఎవరిది?
ఆ?
నాకైతే ఇది కొన్నట్టే గుర్తులేదే. నేను బనియన్ వేసుకోనని నీకు తెలుసుగా.
లేదు లేదు. నా కజిన్ వినోద్ వచ్చాడు కదా పోయిన సంవత్సరం, వాడిదై ఉంటుంది ఇది. నేను వాడి బ్యాగు క్లీన్ చేసేటప్పుడు ఇది బయటపడి ఉంటుంది.
ఏంటి? ఓకే సరే, నీ స్టూడెంట్ అతని పేరేంటి? ఆర్యన్ వచ్చాడా వాడు?
వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
నీకు సడన్గా ఎందుకు ఇంత దగ్గు వస్తుంది?
ఏదో గొంతుకి అడ్డం పడినట్టుంది. జాగ్రత్తగా ఉండు. ఏం వేసుకొస్తున్నావు, ఏం వేసుకువెళ్తున్నావని. ఇది సంజయ్ చేతికి దొరికింది. ఎలా మేనేజ్ చేశానో నాకే తెలీదు.
సరే సరే, సారీ గాని ముందు నువ్వు ఇలా రా. నీకోసం ఎంతసేపుని వెయిట్ చేయాలి?
జాగ్రత్తగా ఉండు.
సరే, ఇక్కడి నుంచి జాగ్రత్తగా ఉంటానులే.
అరే, ఇంత త్వరగా వచ్చేసావ్?
హా, నువ్వు చాలా గుర్తుకొచ్చావు. అందుకే నేను తొందరగా పని పూర్తి చేసుకుని నీ దగ్గరికి వచ్చేసాను.
ఊరికే చెప్పకండి.
విషయం ఏంటి స్మిత, ఇవాళ చాలా స్వీట్గా ఉన్నావు.
మీకు నేను ఎప్పటికీ స్వీట్గా ఉండను కదా.
నువ్వెప్పుడు స్వీట్గానే ఉంటావు, కానీ ఇవాళ కొంచెం ఎక్కువగా ఉంది స్వీటు.
<laughs> మీ కళ్ళల్లో దుమ్ము పడుంటుంది.
సరే, కళ్ళు అనగానే గుర్తుకొచ్చింది, ఓసారి కళ్ళు మూసుకో.
ఎందుకు?
ఎక్కువ ప్రశ్నలు ఎందుకే వేస్తావు? ఓసారి కళ్ళు మూసుకో.
ఓకే, మూసుకుంటాను. ఏంటి?
ఉండమన్నానా?
త్వరగా చెప్పండి. ఏం చేస్తున్నారు? వావ్! It's beautiful.
ఆహా, నచ్చిందా నీకు?
చాలా బావుంది. Thank you.
నా వల్ల పెద్ద తప్పు జరిగింది. నేను నా స్వార్థం కోసం నేను నీతో అక్రమ సంబంధం పెట్టుకున్నాను. తప్పంతా నాదే. చూడు, ఇప్పుడు వరకు ఏం జరిగిందో అంతా మర్చిపోదాం. ఈవాల్టి నుంచి నేను నీకు యాక్టింగ్ టీచర్ మాత్రమే. నువ్వు నాకు స్టూడెంట్వి మాత్రమే. That's all.
కానీ సిమి.
సిమ్మి కాదు, ప్లీజ్ మేడం అని పిలు.
ఓకే మేడం, నా వల్ల ఏం తప్పు జరిగిందని నా మీద ఎంతో కోపంగా ఉన్నారు?
నీ వల్ల ఏ తప్పు జరగలేదు, తప్పంతా నాదే. నేను నా జీవితంలో కొన్ని సిచ్యువేషన్ కారణాల వల్ల నేను కొంచెం దారి తప్పాను. మనిద్దరి సంబంధం నువ్వు నన్ను మీట్ అవడానికి వచ్చినప్పుడు ఎలా ఉండేదో అలాగే ఉంటుంది. నేనిప్పటినుంచి నీకు టీచర్ని మాత్రమే. ఇక నువ్వు ఇప్పటినుంచి నాకు స్టూడెంట్వి మాత్రమే. That's all. నేనొచ్చే వరకు నువ్వు స్క్రిప్ట్ మీద కాన్సంట్రేట్ చెయ్యి. ఆర్యన్, నన్ను వదులు.
ఎందుకు?
ఆర్యన్, ఇది తప్పు, ప్లీజ్ నన్ను వదులు.
నేను వదలను, నేను నిన్ను వదిలిపెట్టను.
చెప్తున్నాను, వదులు.
I want you.
Please Aryan.
Smita, are you okay?
ఆ? హా?
నేను ఎప్పటినుంచో డోర్ బెల్ కొడుతున్నాను, ఎందుకు లేట్ చేసావు?
అది నేను కిచెన్లో టీ పెడుతున్నాను. అరే టీ!
నువ్వైనా తీసుండొచ్చుగా. నువ్వు కిచెన్లో ఉంటే మరి ఈ టీ ఎలా మాడింది?
అది ఫ్లేమ్ ఎక్కువగా పెట్టాను కదా, అందుకే.
సరే సరే, కంగారు పడుకో. నెక్స్ట్ టైం జాగ్రత్తగా ఉండాలి, లేదంటే మన సంతోషమైన కాపురం ఇలాగే మాడిపోతుంది. సరే విను, నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అవుతాను. నా కోసం నువ్వు మంచి టీ పెట్టి తీసుకురా, ఓకేనా? వెళ్తాను.
హా.
ఇక నుంచి జాగ్రత్తగా ఉండు, లేకపోతే మన సంతోషమైన కాపురం ఇలాగే మాడిపోతుంది.
ఏంటి విషయం? ఇంత త్వరగా లేచిపోయారు? బ్రేక్ఫాస్ట్ కూడా చేశారు, తినటం కూడా అయిపోయింది.
<laughs> నేను నీకోసం కూడా బ్రేక్ఫాస్ట్ చేసి కిచెన్లో పెట్టాను, వెళ్ళు. నీ ఫేవరెట్ మసాలా ఆమ్లెట్. తొందరగా తిను, లేకపోతే ఆరిపోతుంది.
ఓ అలాగా. ఏంటి ఈరోజు ఇంత ప్రేమ?
<laughs> గెస్ట్ చేయి చూద్దాం.
కొత్త కాంట్రాక్ట్ ఏదైనా దొరికిందా?
హా, ఇవాళే నేను 7 సంవత్సరాలకు ముందు ఒకరితో కాంట్రాక్ట్ వేసుకున్నాను.
Let me guess. Oh God, I'm so sorry. Happy anniversary.
Same to you. <laughs> ఇంకో గుడ్ న్యూస్ ఉంది.
ఇంకోటేంటి?
ఇవాళ నుండి నా ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది.
అలాగా?
అలాగే దేవుడి దయ ఉంటే నెక్స్ట్ యానివర్సరీ లోపు నువ్వు ఒక మంచి గిఫ్ట్ ఇస్తావు.
రియల్లీ? నువ్వా? నీకు నేను టెక్స్ట్ చేశాను కదా, ఇవాల్టి నుంచి క్లాస్ లేదని.
మ్యామ్, మీరు నన్ను ఇలా యూజ్ చేసుకుని వదిలేయలేరు. You know I love you.
But I don't love you. I'm married woman. Please try to understand. నువ్వు నాకన్నా చిన్నవాడివి. నువ్వెక్కడి నుంచి వెళ్ళు.
మేడం, ప్రేమకి వయసు ఉండదని నాకు మీరే కదా చెప్పారు. మీరు నన్ను స్పాయిల్ చేసినప్పుడు నేను చిన్నవాడిని కదా, అప్పుడు మీరు మ్యారీడ్ కదా.
ప్లీజ్ అదంతా మర్చిపో. దయచేసి నన్ను ఫాలో అవడం మానేయ్. ప్లీజ్ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. నిన్ను నేను క్షమాపణ అడుగుతున్నాను. వెళ్ళిపో, వెళ్ళిపో.
Madam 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 please madam, madam madam please ma'am, తలుపు తెరవండి మేడం.
ఇంకెప్పుడు ఇక్కడికి రాకు. వెళ్ళిపో, నీకే చెప్పేది, వెళ్ళు.
మేడం, మీరు లేకుండా నేను బ్రతకలేను. I love you ma'am.
సిమి, సిమిలా చూడు, ఒకే ఒక విషయం, ఒకసారి నేను చెప్పేది విను. సిమి చూడు, నాతో ఇలా చేయొద్దు ప్లీజ్. నన్ను వదిలి వెళ్ళొద్దు. నువ్వు లేకపోతే నేను దేంట్లోనూ కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. ప్లీజ్ ఒప్పుకో. I love you.
నీకు ఎన్నిసార్లు చెప్పాను నన్ను ఫాలో అవడం మానేయమని? నీకసలు అర్థం కాదా? నువ్వు నీ కెరియర్లో పైకి రావాలి కదా ఆర్యన్. నువ్వు నీ వయసుకు తగిన అమ్మాయిని చూసుకుని ప్రేమించు. నువ్వు తనని పెళ్లి చేసుకో, కానీ నా వెంట పడకు. నీకు దన్నం పెడతాను, దయచేసి నన్ను వదిలేయ్.
కానీ నేను ఇప్పుడు పెళ్లి చేసుకోవాలని చెప్పాను. నేను మన మధ్య ఉన్న రిలేషన్ని కంటిన్యూ చేసుకుందామని చెప్తున్నాను.
ఆర్యన్, అందరూ చూస్తున్నారు.
బెడ్రూమ్ వరకు.
ఆర్యన్, నన్ను వదులు. నువ్వు హద్దు మీరుతున్నావు. నా వెంట పడకూడదని చెప్తుంటే నీకు అర్థం కావడం లేదా? ఇంకొకసారి నా వెంట పడ్డావంటే నేను డైరెక్ట్గా పోలీసుల దగ్గరికి వెళ్తాను. అదే నీకు ఎగెనిస్ట్గా హరెస్ట్మెంట్, అలాగే బలాత్కార్ కేసు కింద అరెస్ట్ చేయిస్తాను.
అరే మేడం, నేను మీ స్టూడెంట్ని మేడం.
అయితే?
మేడం, మీరే నాకు ప్రేమించడం నేర్పించారు. అలాంటిది మీరే నాకు కంప్లైంట్ ఇస్తారా?
ఇస్తాను. అయితే నువ్వేం చేస్తావు?
అయితే నేను కూడా చూస్తాను మీరు పోలీసుల దగ్గరికి ఎలా వెళ్తారని.
మర్యాదగా నా చేతిని వదులు. వదులు, వదులు. ఖచ్చితంగా నీ మీద కంప్లైంట్ ఇస్తాను.
ఫలితం ఇలాగే కదా ఉంటుంది. స్మిత మెచ్యూర్డ్, అందుకే తన తప్పుని తను దిద్దుకుంది. ఇంకా ఆర్యన్ కూడా తప్పును దిద్దుకోవాలని తను చెప్పింది. కానీ ముందు స్మిత స్వార్థం చూపించింది, తర్వాత ఆర్యన్. తను ఒక తప్పైన సంబంధంతో ఆర్యన్తో రిలేషన్షిప్ ఉంచుకుంది. ఇంకా అలాగే ఆర్యన్ ఉద్దేశం కూడా జస్ట్ ఫిజికల్ రిలేషన్షిప్ మాత్రమే. జీవితమనే రహదారిలో మనుషులు కలుస్తూనే ఉంటారు, సంబంధాలు ఏర్పడుతూనే ఉంటాయి. కానీ మనం ఆలోచించాల్సింది ఇది మాత్రమే, మనం ఈ సంబంధాల్ని ఎలా కాపాడుకోవాలని. ఇప్పుడు నేను బయలుదేరతాను. మనం మళ్ళీ కలుద్దాం నేరంలో ఇంకొక ఎపిసోడ్లో ఇంకో కొత్త కథతో. నమస్తే.